అరుణ్ ల్యాప్టాప్ తెరిచి చూసే సమయంలో అతని కళ్లకు నమ్మకం లేకుండా ఉన్నాడు. స్క్రీన్ మీద message, mega opportunity, CEO offer. ఓ పెద్ద అవకాశమే అతని జీవితాన్ని మార్చబోతుందని అతనికి అర్థమయ్యింది. ఆశ్చర్యం, ఆలోచన, ఏం తేల్చుకోవాలో తెలియని క్షణం. అరుణ్ జీవితంలో ఒక ముఖ్యమైన మలుపుకు చేరాడు. ఒకవైపు సేఫ్ జాబ్ అనే బోర్డు, ఇంకోవైపు తనదైన స్టార్టప్ అనే మరో దారి. ఆ రెండు మార్గాల మధ్య నిలబడి ఏ దిశలో అడుగువేయాలో తెలియక మనసులో తర్జనభర్జన పడుతున్నాడు. ఆఫీసు టేబుల్ ముందు కూర్చుని అరుణ్ తల వంచి కూర్చున్నాడు. పక్కన చెల్లాచెదురుగా పత్రాలు, మెదడు లోపల గందరగోళం. తాను ఎదుర్కొన్న ప్రతి క్షణం, అవమానాలు, విజయాలు, ఆశలు అన్నీ అతని మనసులో తిరుగుతున్నాయి. ఇది సరైన నిర్ణయమా అనే సందేహం మళ్లీ మళ్లీ వెంటాడుతోంది. మార్గాలు ఎన్నో ఉన్నా తన దారి ఒక్కటే అని నమ్మి అరుణ్ వెలుగులో నిల్చున్నాడు. చేతిలో my dream project అని ఉన్న ఫైల్, మనసులో నమ్మకం, కన్నుల్లో ధైర్యం. చుట్టూ ఎంతగానో సందేహాలు ఉన్నా అతను తీసుకోబోయే అడుగు స్పష్టంగా ఉంది. ఇది గెలుపు మార్గం కాకపోవచ్చు, కాని ఇది తనదైన మార్గం. ఒకవైపు స్థిరమైన ఉద్యోగం, మంచి జీతం, సురక్షితమైన జీవితం. మరోవైపు తన కలల దారిలో తాను ఏర్పాటు చేసుకున్న స్టార్టప్ ఆఫీస్. అరుణ్ ముందు ఇప్పుడు రెండు దారులు ఉన్నాయి. కంపెనీ CEO చేతులు కలిపే అవకాశం ఒకవైపు, తాను నమ్మిన కల కోసం సొంతంగా ముందుకెళ్లే నిర్ణయం మరోవైపు. ఇది కేవలం ఉద్యోగం కాదు, జీవితాన్ని మార్చే మలుపు.